Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని ఇచ్చిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖనాన్ని మనం గమనించినట్లయితే విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం చూస్తే, విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని గమనించినట్లయితే, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. యవ్వన కాలమున కాడిమోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే గనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనముగా ఉండవలెను. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో ఉంటున్న ఈ యొక్క లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణను ఓపికతో కనిపెట్టాలి. ఓపికతో ఓపికతో కనిపెట్టినప్పుడు ఏంటంటే, యవ్వన కాలముల కాడి మోయుట నరునికి మేలు. ఏం కాడి అసలు? రక్షణ అంటే ఏంటి, కాడి అంటే ఏంటి? ఒకసారి మనం ఈ యొక్క రెండు పదాలకి రెండు వ్యత్యాసాలను మనం గమనించినట్లయితే, నరులు ఆశ కలిగి యెహోవా రక్షణ కొరకు ఓపిక చేత కనిపెట్టుట మంచిది. ఇప్పుడు ఈ లోకంలో మనం గమనించినట్లయితే, లోకంలో మనం చూసినట్లయితే యవ్వనస్తులు ఎంతోమంది రక్షణను పొందుకున్న వారు ఉంటున్నారు. అంటే బాప్తిస్మం తీసుకొని ఉన్నవారు చాలామంది ఉంటున్నారు. అందులో దేవుని కొరకు కనిపెడుతున్న వారు ఎంతమంది ఉన్నారు? రక్షణ తీసుకోవడం ముఖ్యం కాదు, బాప్తిసం తీసుకోవడం ముఖ్యం కాదు, కానీ ఒక విశ్వాసం నుంచి అధిక విశ్వాసము, పరిశుద్ధత నుండి అధిక పరిశుద్ధతలోకి నిత్యత్వములో జీవిస్తున్నటువంటి యవ్వనస్తులు ఎంతమంది ఉంటున్నారు? ఇక్కడ గమనించినట్లయితే బాప్తిస్మం చాలామంది తీసుకుంటున్నారు, కానీ నిత్యత్వము కొరకు, రక్షణ కొరకు ఓపిక చేత కనిపెడుతున్న వారు ఎంతమంది ఉన్నారు చూస్తే నిజముగా ఎంతమంది ఉన్నారో చాలా తక్కువే ఉండే ఉంటారు. ఎందుకంటే దేవుడు ఒక వ్యక్తిని, ఒక నరుణ్ణి ప్లస్ లేక ఒక యవ్వన బిడ్డను రక్షించాడు అంటే ఆయన అనేకమైనటువంటి వారికి ఆ యొక్క రక్షణ సువార్తను ప్రజలకు అందింపచేయాలి. యవ్వన వయసులో ఉంటే బలమైనటువంటి శక్తి వారికి ఉంటుంది, జ్ఞానవంతులుగా ఉంటారు, ఇంకా వారు ఎంతగానో దేవుని ఎడల ప్రయాస పడతారు. కనుక ఆ యొక్క బాధ్యతను దేవుడు ఏమిచ్చారంటే వారికి రక్షణ కొరకు కనిపెట్టండి, కనిపెట్టినప్పుడు ఏం జరుగుతూ ఉంటుంది? ఆ విధముగా కనిపెడితే వారు గ్రహించగలరు. ఏమని అంటే, యవ్వన కాలముల కాడి మోయుట ఎంతో మేలు, నరునికి ఎంతో మేలు, ఎంతో అదృష్టమా అని భావి ఇక్కడ చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. నిజముగా యవ్వన కాలములో ఎంతమంది యేసుక్రీస్తు వారిని శ్రమను అనుభవించినట్టుగా ఆయన కాడిని, ఆయన రక్షణ సువార్తను ఎంతమంది భారము కలిగి ప్రకటింపాలి అని ఆశ తృష్ణ ఎంతమంది యవ్వనస్తుల్లో ఉంటుంది నేటి దినాల్లో? మిమ్మల్ని మీరే పరీక్ష పరిశీలన చేసుకోవాలి కదా. యవ్వనులైతే చూస్తే ఎంతోమంది ఫోన్ ఫోన్కి ఎడిక్ట్ అయ్యి వ్యర్థమైనటువంటి వాటి కొరకు సమయాన్ని గడుపుతూ ఉంటున్నారు. కానీ దేవుడు నాకు ఒక సమయాన్ని ఇచ్చాడు, దేవుడు నన్ను ఈ లోకంలో పుట్టించాడు, నేను ఆయన కొరకు ప్రయాసపడాలి అని ఏ ఒక్క యవ్వన బిడ్డలో, యవ్వన స్త్రీలో, యవ్వన పురుషునిలో కనిపించలేకపోతూ ఉంటుంది. కదల్చబడలేని స్థితిలో ఉంటున్నారు వారు. ఎలా అంటే ఈ లోకం అనే అరణ్య యాత్రలో ఫోన్లు అయినను, ప్లస్ వారి సొంత పనులైనను, ప్లస్ వారి సొంత బిజినెస్లు అయినను, వాటన్నిటిలో నిమగ్నమై ఉంటున్నారు, కదల్చబడలేని స్థితిలో ఉంటున్నారు. కానీ దేవుని కొరకు కనిపెట్టు కనిపెట్టే విషయంలో చాలా వెనుకబడిపోయిన స్థితిలో యవ్వనస్తులు ఉంటున్నారు. దేవుడు వారి కొరకు చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. ఏమని అంటే, అంత్య దినాల్లో యవ్వనుల పైన నా ఆత్మను కుమ్మరిస్తాను అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు యవ్వనస్తుల కొరకు. నిజముగా ఈ యొక్క అంత్య దినాల్లో యవ్వనస్తులు ఎంతమంది ఆయా ఆయన ఆత్మను పొందుకోవడానికి సిద్ధముగా ఉన్నారు? ఆయన ఆత్మను పొందుకుంటే బలముగా ఆయన అంత్య దినాలు అనేకమైనటువంటి జనాంగముల మధ్యలో వాడుకోవడానికి సిద్ధముగా ఉంటున్న దేవుడు. కానీ ఆ ఆత్మను పొందుకునేటంతగా ఆ యొక్క రక్షణ అనుభవము, ఆ విధమైనటువంటి దర్శనము కొరకు నువ్వు కనిపెడతా ఉంటున్నావా? నిజముగా యవ్వనుడా, నీ యవ్వనాన్ని పాడు చేసుకోకు. ఈ లోకము అంతగా ఎవరు సొలొమోను భక్తుడే మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. ఏమని అంటే, లోకంలో ఉన్నదంతయు వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. ఈ లోకములో ఉన్నదంతయు వ్యర్థముగా భావించిన అంతటి ధనవంతుడే నువ్వు ఎందుకు దానికి ప్రాధాన్యత ఇస్తున్నావు? లోకములో ఉన్న వాటికి ఎందుకు నువ్వు ప్రాధాన్యతను ఇస్తున్నావు? ఎందుకంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు? దేవుని కొరకు, దేవుని సమయము కొరకు, ఆయన రక్షణలో కనిపెట్ట కొరకు, ఆయన దర్శనము కొరకు, ఆయన రక్షణ సువార్త కొరకు, ఆయనను ఏ విధంగా ప్రకటించాలి, ఏ విధంగా ఆయన కొరకు తెలియచేయాలి, ఏదో విధంగా నేను దేవుని సన్నిధిలో వాడబడాలి అన్న ఆశ, అలాంటి తృష్ణ నీలో ఎందుకు రావట్లేదు?
ఒకసారి గమనించుకుంటే ఎంత బాగుంటుంది కదా. కాబట్టి ఇక్కడ మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు, ఆయన రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టాలి. బాప్తీసం తీసుకోవడమే కాదు కానీ ఆ యొక్క ఫలించాలి. దేవునిలో ఫలిస్తేనే అది ఆ యొక్క బాప్తీసానికి అర్థం అనేది ఉంటుంది. నువ్వు ఫలించకుండా నేనైతే బాప్తీసం తీసుకున్న పరలోక రాజ్యానికి వెళ్తాను, నీ క్రియలు లేకుండా అంటే అది వ్యర్థం అండి. అటు లోకము ఇటు దేవునిలో ఉన్నప్పుడు అది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఆ పరిస్థితిని నువ్వు కొన్ని తెచ్చుకోవద్దు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, అందరిని ఒకేలాగా ప్రేమించుతున్న దేవుడు నిన్ను కూడా ఒకేలాగా ప్రేమిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఆ యొక్క జీవితము నుంచి విడుదలను పొందుకోవాలనే దేవుడికి ఉంటుంది. కానీ నువ్వు ఆ యొక్క పాపపు ఊబిలోనే పడిపోయి కూరుకుపోయి అందులోనే ఉండాలని దేవుని కోరిక కానే కాదు. ఆ విధముగా నువ్వు రక్షణ కొరకు కనిపెట్టినప్పుడు ఆ విధంగా నువ్వు అనుకుంటావేమనంటే, యవ్వన వయసులో కాడిమోయుట నరునికి ఎంతో మేలు. కాబట్టి అతను మౌనముగా ఉంటారు కదా. నిజముగా దేవుని కొరకు పరిపూర్ణంగా తెలిసిన వ్యక్తులు నిజముగా లోకంలో జీవించలేరండి. లోకస్తులతో స్నేహము చేయనే చేయరు వాళ్ళు. లోకానుసారమైనటువంటి మాటలు ఆ యొక్క సాంగత్యము చేయడానికి అసహించుకుంటారు కదా. నిజముగా దేవుడి దేవుడు ఒక వ్యక్తిలో ఉన్నప్పుడు అది చీకటి పనులైనను చీకటి క్రియలైనను ఆ యొక్క మనిషిలో ఉండనే ఉండవు. అలాంటి వారితో సహవాసం చేయనే చేయరు. కాబట్టి నువ్వు రక్షణ కొరకు కనిపెడుతున్నావా? దేవుని నమ్ముకున్న నీవు అటు ఇటు ఉంటూ ఇంకా ఈ యొక్క అంత్య దినాల దేవుని కొరకు ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటున్నావా? యవ్వనుడా, నీ యవ్వనాన్ని కాపాడుకొని దేవుని కొరకు బలముగా నిలబడితే అంత్య దినాల్లో ఆయన ఆత్మ నీ పైన కుమ్మరించినప్పుడు అనేకుల మధ్యలో నిన్ను వాడుకోవడానికి సిద్ధముగా ఉంటున్న దేవుడు కనుక సిద్ధపడే సమయం అందు దేవుడు నీతోటే మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. ఎన్ని రోజులు నీ వ్యర్థమైనటువంటి కార్యములు, ఎన్ని రోజులు నీ ఫోన్లో సమయాన్ని గడుపుతూ, ఎన్ని రోజులు నీ యొక్క నీ బిజినెస్కు, ఎన్ని రోజులు నీ యొక్క పనికి ప్రాధాన్యతనిస్తావు? కానీ దేవునికి ప్రాధాన్యతనిచ్చినప్పుడు ఆయన నిన్ను ఒక రోజు ఒక ఉన్నతమైనటువంటి స్థానములో నిలబెట్టే దేవుడు కదా. ఆ యొక్క ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందుకోవాలి అంటే నువ్వు ప్రభువు నరుడు ఆయన ఇచ్చిన రక్షణ కొరకు కనిపెట్టాలి. కనిపెడితేనే ఆయన రక్షణ ఏంటో, ఆయన ప్రేమ ఏంటో, ఆయన ఔన్నత్యం ఏంటో, ఆయన నీ కొరకు చేసిన త్యాగం ఏంటో నువ్వు గుర్తించగలవు. అంతేకాని ఏదో ఆదివారపు క్రైస్తవుల వల్ల ఆదివారపు మందిరానికి వెళ్ళి నేనైతే బాప్తిస్మం తీసుకున్నాను, నేను పరలోక రాజ్యానికి చేరుతానే అనే ఒక నమ్మకం నీకు ఉందేమో కానీ క్రియలు లేని విశ్వాసము మృతము. నీ క్రియలు లేకుండా నువ్వు పరలోక రాజ్యానికి చేరడము అసంభవం. కాబట్టి నీ యొక్క హృదయం అనే పలక మీద యేసుక్రీస్తు వారు అనే యొక్క వాక్యాన్ని పెట్టుకొని నీ శరీరానికి అది అన్వయించుకొని అది లోకానికి నువ్వు చూపించాలి నీ ప్రవర్తన ద్వారా. నీ ప్రవర్తన ద్వారా నువ్వు చూపిస్తేనే కానీ అది నువ్వు ప్రభువు చెంతకు చేరనే లేదు, చేరవు కూడా. కాబట్టి ఈ అంత్య దినాల్లో ప్రభువు కాడి మోయు, నీకు శ్రేష్టము, నీకు మేలు. నీ యవ్వనాన్ని అనేకమైనటువంటి వాటికి పాడు చేసుకునే కన్నా దేవునిలో వాడబడితే దేవుడు ఒకనొక దినమున నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థానములో దేవుడు నిన్ను నిలబెట్టడానికి సిద్ధముగా ఉంటా ఉంటున్నాడు. కాబట్టి ఈ సమయమందు నీ జీవితాన్ని దేవుడికి సమర్పించుకుంటావా? నీ దివి నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నప్పుడు ఆయన నిన్ను క్షమించడానికి, ఆయన చెంతకు చేర్చుకోవడానికి సిద్ధముగా ఉంటున్న దేవుడు కనుక యవ్వనుడా, యవ్వన స్త్రీ, యవ్వన పురుషుడా, ఈ సమయమందు దేవునికి నీ జీవితాన్ని అప్పచెప్పుకొని ఆ యొక్క అంత్య దినాల్లో ఆయన కాడి మోయడానికి నీవు సిద్ధముగా ఉన్నట్లయితే, ఆయన రక్షణ కొరకు నువ్వు కనిపెట్టినట్లయితే దేవుడు ఈ యొక్క అంత్య దినాల్లో ఆయన ఆయన పరిశుద్ధాత్మను నింపి నిన్ను నడిపించడానికి సమర్థుడు. కనుక ఆయన ఆత్మ నడిపింపు నువ్వు పొందుకొని అనేకులకు దీవెనకరమైనటువంటి బిడ్డగా నువ్వు జీవించుటకు ఈ యొక్క సమయమందు ప్రార్థన చేస్తావా? ఈ యొక్క సమయమందు నిన్ను నువ్వు పరిశీలించుకొని పరి పరిశీలన చేసుకొని దేవునికి సమర్పించుకున్నట్లయితే దేవుడు ఈ సమయమందు నిన్ను చూస్తూ ఉంటున్నాడు. కనుక చూచుచున్న దేవుని వైపు ప్రార్థన చేసి నీ యొక్క జీవితాన్ని అర్పించుకున్నట్లయితే దేవుడు నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టాలని ఆశపడుతూ ఉంటున్నాడు. కనుక ప్రార్థన చేద్దాం. ఘనుడమైనటువంటి మా దేవా, నీకు వందనాలు. యవ్వన యవ్వన కాలంలో నీ కాడి మోయుట నరుడికి మేలు అంటున్నావు. పరిశుద్ధాత్మ దేవ, నీ రక్షణ లేనిది ప్రభువా, నీ రక్షణలో కనిపెట్టలేనిది ఏ ఒక్క నరుడు నీ ఒక రాజ్యానికి చేరడానికి అర్హుడు కాదు. కనుక దేవా, నీ కృప ద్వారా యవ్వనులు అందరూ పాడైపోతున్న స్థితిలో నేటి సమాజము ఉంటుంది ప్రభు. వారందరినీ మీరు పట్టుకొని నీ రక్షణ వైపుకు మళ్ళించి ప్రభా, నీ రాకడ పర్యాంతములో యవ్వనులపైన ఆత్మను కుమ్మరిస్తానంటున్నావు కనుక బలమంగా ప్రభు యవ్వనులందరూ నీ కొరకు సమయాన్ని కేటాయించి నిత్యమైనటువంటి నీ వెలుగులో వాడబడుటకు నీ కృపను కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో ప్రార్థించాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.